ఏడాది జరగనున్న సార్వత్రిక సమరానికి దేశంలోని అన్ని రాజకీయ పార్టీలు సన్నద్ధమవుతున్నాయి. గతేడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు నేర్పిన పాఠాలతో సరికొత్త వ్యూహాలతో ఎన్నికల్లో విజయం సాధించేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నాయి. ఏడాది అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న రాష్ట్రాల్లో కొత్త ప్రభుత్వాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయా? ఆయా రాష్ట్రాల్లో ప్రధాన పార్టీల పరిస్థితి ఏంటి? Lok Sabha సమరంలో విజయం సాధించేందుకు ఏ ఏ పార్టీలు ఎలాంటి వ్యూహాలను అమలు చేస్తున్నాయి?
ఈ ఏడాదిని దేశంలోని అన్ని ప్రధాన రాజకీయ పార్టీలు పొలిటికల్ వారియర్గానే భావిస్తున్నాయి. రాజకీయ నేతలు, ప్రజలందరి దృష్టి రాబోయే Lok Sabha సమరంపైనే ఉందనడంలో సందేహం లేదు. గతేడాదిలో 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు ముగియగా ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ రాష్ట్రాల్లో బీజేపీ భారీ మెజారిటీ సాధించి ఆయా రాష్ట్రాలను తన ఖాతాలో వేసుకుంది. ఇక తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగా మిగిలిన రాష్ట్రాల్లో ఫలితాలపై హస్తం పార్టీ దృష్టి సారించింది. మెజారిటీ రాష్ట్రాల్లో ఓటమి నేర్పిన పాఠాలతో రాబోయే Lok Sabha ఎన్నికలపైనే ఫుల్ ఫోకస్ పెట్టింది. మరోవైపు జమ్మూ కాశ్మీర్లో సైతం ఎన్నికలు నిర్వహించేలా చర్యలు చేపట్టాలన్న సుప్రీంకోర్టు ఆదేశాలతో ఈ ఏడాది చివరి వరకు ఎన్నికల వేడి కొనసాగుతూనే ఉంటుందని తెలుస్తోంది. ఈ ఏడాదిలోని ఆంధ్రప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, ఒడిశా, సిక్కిం Lok Sabha ఎన్నికలతో పాటు అసెంబ్లీ ఎన్నికలు సైతం ఏప్రిల్, మేలోనే ఒకేసారి నిర్వహించే అవకాశం ఉంది. అయితే ఈ ఏడాది చివర్లో హర్యానా, మహారాష్ట్రల్లోనూ ఎన్నికలు జరగొచ్చని తెలుస్తోంది. ఇక జమ్మూ కాశ్మీర్లో చివరిసారిగా 10 ఏళ్ల క్రితం 2014లో అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించారు. ఆర్టికల్ 370 రద్దు విషయంలో కేంద్ర నిర్ణయాన్ని సమర్థించిన సుప్రీంకోర్టు సెప్టెంబర్ 30, 2024లోగా ఎన్నికలు నిర్వహించాలని ఆదేశాలిచ్చింది. మరి అక్కడ ఎన్నికల నిర్వహణపై ఎలాంటి నిర్ణయం ఉంటుందో అనేది ఉత్కంఠగా మారింది. ఈ క్రమంలో ఎన్నికలు జరిగే రాష్ట్రాల్లో తాజా పరిస్థితులను పరిశీలిస్తే ఆయా రాష్ట్రాల్లో ఏ ఏ పార్టీల పరిస్థితి ఎలా ఉందనేది విశ్లేషిస్తే ఆసక్తికర విషయాలు వెల్లడవుతాయి. గతేడాదిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో 3 రాష్ట్రాల్లో విజయం సాధించి ఫుల్ జోష్లో ఉన్న బీజేపీ 2024లోనూ అదే హవా కొనసాగిస్తామని ఆశాభావం వ్యక్తం చేస్తోంది. అయితే ఆ ఎన్నికలకు ముందు విపక్షాల కూటమి ఏర్పడడంతో ఆ కూటమి ప్రభావం ఉంటుందని భావించిన తరుణంలో ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ రాష్ట్రాల్లో సాధించిన విజయం కమలం పార్టీలో మరింత ఉత్సాహం నింపింది. ప్రధాని మోదీ మరోసారి హ్యాట్రిక్ కొట్టడం ఖాయమని బీజేపీ నేతలు ఎంతో నమ్మకంతో ఉన్నారు. అత్యంత ప్రభావవంతమైన ప్రధానిగా మోదీ మళ్లీ విజయం సాధిస్తారని భావిస్తున్నారు. అయితే బీజేపీని ఎదుర్కోవాలంటే విపక్షాల ఇండియా కూటమి భాగస్వామ్య పార్టీల మధ్య ఐక్యతపై ఆధారపడి ఉంటుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ప్రస్తుతం 12 రాష్ట్రాల్లో కమలం పార్టీ సొంతంగా అధికారంలో ఉండగా మరో 4 రాష్ట్రాల్లో అధికార పార్టీలో భాగంగా ఉంది. ఇక తెలంగాణ, కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాల్లో కాంగ్రెస్ అధికారంలో ఉంది. బెంగాల్లో టీఎంసీ, జార్ఖండ్లో జేఎంఎం, ఢిల్లీ, పంజాబ్ రాష్ట్రాల్లో ఆమ్ ఆద్మీ పార్టీ, తమిళనాడులో డీఎంకే అధికారంలో ఉంది. బీజేడీ కంచుకోటగా ఉన్న ఒడిశాలో ప్రస్తుతం అధికారంలో ఉన్న నవీన్ పట్నాయక్ వరుసగా ఆరోసారి అధికారంలోకి రావాలనే లక్ష్యంతో ముందుకు సాగుతున్నారు. రాష్ట్రంలో తాము చేసిన అభివృద్ధే బీజేపీ కాంగ్రెస్ల పోటీని తట్టుకుని మరోసారి విజయం సాధించేలా చేస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు. మాజీ ఐఏఎస్ వీకే పాండియన్ చేరికతో బీజేడీలో ఫుల్ జోష్ కనిపిస్తోంది. పూరి జగన్నాథ్ ఆలయ అభివృద్ధి, ఇతర ప్రార్థనా స్థలాల పునరుద్ధరణ, ఆధునిక పాఠశాలలు, కళాశాలల నిర్మాణం, ఒడిశా ప్రత్యేక కేటగిరీ హోదాపై తీర్మానానికి ఆమోదం వంటి వాటితో దూసుకెళ్తోంది నవీన్ పట్నాయక్ ప్రభుత్వం. మరోవైపు కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ఒడిశాలో బీజేపీ విజయం సాధించేలా వ్యూహాలు రచిస్తున్నారు. బీజేడీ విజయావకాశాలను దెబ్బతీయాలని చూస్తున్నారు. మరోవైపు కాంగ్రెస్ సైతం పావులు కదుపుతోంది. బీజేడీ, బీజేపీ ఒకటే అనే విధానాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లి తెలంగాణ మాదిరిగానే ఒడిశా ఫలితం మారుతుందని ఆశాభావంతో ఉంది. కాగా 2019 అసెంబ్లీ ఎన్నికల్లో 147 స్థానాల్లో బీజేడీ 112 స్థానాలు కైవసం చేసుకోగా బీజేపీ 23 స్థానాల్లో విజయం సాధించింది. కాంగ్రెస్ కేవలం 9 స్థానాల్లోనే విజయం సాధించింది. ఇక మహారాష్ట్ర అన్ని ప్రధాన పార్టీలకు చాలా కీలకమైంది. 2019 ఎన్నికల సమయంలో బీజేపీ 106 సీట్లలో గెలిచి అతిపెద్ద పార్టీగా అవతరించింది. అయితే సీఎం పదవిపై అప్పటి మిత్రపక్షమైన శివసేనతో విభేదాలు వచ్చాయి. కాంగ్రెస్, ఎన్సీపీ మద్దతుతో సేనా మహావికాస్ అఘాడీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అయితే గత ఏడాది జూన్లో శివసేన ఎమ్మెల్యే ఏక్నాథ్ షిండే తిరుగుబాటు ప్రభుత్వ పతనానికి దారితీసింది. కొన్ని నెలల తర్వాత శరద్ పవార్ మేనల్లుడు అజిత్ బీజేపీతో చేతులు కలపడం ద్వారా ఎన్సీపీలో చీలిక వచ్చింది. ప్రస్తుతం సీట్ షేరింగ్, మరాఠా రిజర్వేషన్లు వంటి కాషాయ పార్టీని ఇరుకున పెట్టే అంశాలుగా మారాయి. రాష్ట్ర జనాభాలో 33% ఉన్న మరాఠాలు ఓబీసీ రిజర్వేషన్లు కల్పించాలన్న డిమాండ్తో అధికార కూటమిని ఇరుకున పెట్టారు. ఈ డిమాండ్పై ఓబీసీ గ్రూపుల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. అయితే ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం అందించేందుకు కుల ఆధారిత జనాభా లెక్కలతో పాటు కోటాలో 50% పరిమితిని పెంచడం ద్వారా మరాఠాలకు రిజర్వేషన్లు కల్పిస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. దీంతో అక్కడ రాజకీయం ఉత్కంఠగా మారింది.
2014 నుంచి ఈశాన్య రాష్ట్రాల్లో బీజేపీ ప్రాబల్యం పెరగడానికి అరుణాచల్ ప్రదేశ్ విజయం కీలకంగా మారింది. ఇక్కడ కమలం పార్టీకి కాంగ్రెస్ నేషనల్ పీపుల్స్ పార్టీ నుంచి గట్టి పరీక్ష ఎదురుకానుంది. Arunachal Pradesh Public Service Commission paper leak case, అవినీతి ఆరోపణలు అధికార బీజేపీని మరింత ఇరుకున పెట్టే అంశాలు. 2019 అసెంబ్లీ ఎన్నికల్లో 60 స్థానాల్లో బీజేపీ 41, జేడీయూ 7, కాంగ్రెస్ 4 స్థానాల్లో విజయం సాధించాయి. సిక్కింలో డెమోక్రటిక్ ఫ్రంట్కు చెందిన మాజీ సీఎం పవన్ కుమార్ చామ్లింగ్, ప్రస్తుత CM Krantikari Morcha party chief Prem Singh Tamang మధ్య గట్టి పోటీ నెలకొంది. 2019 ఎన్నికల్లో స్వల్ప ఆధిక్యంలో అధికారం కోల్పోయిన చామ్లింగ్ ఎన్నికల్లో గెలవాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే రాష్ట్రంలోని ప్రతి ఇంటికి ఓ ఉద్యోగ హామీతో ఇప్పటికే తమాంగ్ ఎన్నికలకు సిద్ధమయ్యారు. 32 అసెంబ్లీ స్థానాలున్న రాష్ట్రంలో గత ఎన్నికల్లో ఎస్కేఎం 17 సీట్లు గెలుచుకోగా ఎస్డీఎఫ్ 15 సీట్లు గెలుచుకుంది. ఈసారి హర్యానా అసెంబ్లీ ఎన్నికలు బీజేపీకి గట్టి సవాల్గానే మారాయి. 2019లో బీజేపీతో కూటమి అనంతరం బీజేపీ అధికారాన్ని నిలుపుకుంది. అయితే నుహ్ మత ఘర్షణలు, డబ్ల్యూఎఫ్ఐ మాజీ చీఫ్ బ్రిజ్భూషణ్ చరణ్ సింగ్ పై లైంగిక వేధింపుల ఆరోపణలు ఈ రెండు భాగస్వామ్య పక్షాల మధ్య విభేదాలకు దారితీశాయి. బ్రిజ్భూషణ్ సహాయకుణ్ణి అధ్యక్షునిగా ఎన్నుకోవడంపై ఆగ్రహం వ్యక్తం చేయడంతో కేంద్రం డబ్ల్యూఎఫ్ఐను సస్పెండ్ చేసిందనే ఊహాగానాలు వ్యాపించాయి. మరోవైపు ఈ రెండు సంఘటనల ఆధారంగా కాంగ్రెస్, ఆప్లు అధికార బీజేపీపై విమర్శలు గుప్పిస్తున్నాయి. ఈసారి మనోహర్ లాల్ ఖట్టర్ విజయం కోసం చెమటోడ్చాల్సిన పరిస్థితి తప్పదని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. 2019 ఎన్నికల్లో బీజేపీ 41 సీట్లు గెలిచి 10 సీట్లు గెలిచిన దుష్యంత్ చౌతాలా నేతృత్వంలోని బీజేపీతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్కు 31 సీట్లు వచ్చాయి. మారుతున్న రాజకీయ పరిణామాల దృష్ట్యా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు అత్యంత ఆసక్తిగా మారాయి. అధికార వైసీపీ, ప్రతిపక్ష టీడీపీ మధ్య హోరాహోరీ వారు సాగుతోంది. స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు అరెస్టుతో జరిగిన పరిణామాల మధ్య తాము టీడీపీతో కలిసి ఎన్నికల బరిలోకి వెళతామన్న జనసేనాని పవన్ కళ్యాణ్ ప్రకటనతో ఒక్కసారిగా పొలిటికల్ ముఖచిత్రం మారింది. వైసీపీ విముక్త ఏపీనే లక్ష్యంగా ముందుకు సాగుతామని టీడీపీ, జనసేన కూటమి స్పష్టం చేసింది. 2014లో వస్తున్నా మీకోసం పాదయాత్ర ద్వారా టీడీపీ అధినేత చంద్రబాబు ప్రజల్లోకి వెళ్లి అధికారం చేజిక్కించుకున్నారు. అనంతరం 2019లో ప్రజా సంకల్ప యాత్ర పేరిట వైసీపీ అధినేత జగన్ 3648 కిలోమీటర్ల పాదయాత్ర చేపట్టి ప్రజలతో మమేకమయ్యారు. ఆ ఎన్నికల్లో 151 స్థానాల్లో తిరుగులేని విజయం సాధించి సీఎంగా పదవీ బాధ్యతలు స్వీకరించారు. ప్రస్తుతం అధికార సామాజిక సాధికార బస్సు యాత్ర ద్వారా ప్రజల్లోకి వెళుతోంది. Why not 175 నినాదంతో సీఎం జగన్ లక్ష్యానికి అనుగుణంగా నేతలు అడుగులు వేస్తున్నారు. అటు ప్రతిపక్ష టీడీపీ నేత నారా లోకేష్ సైతం యువగళం పేరుతో పాదయాత్ర చేసి ప్రజలకు దగ్గరయ్యారు. బాబు హామీ భవిష్యత్తుకు గ్యారంటీ వంటి హామీలతో ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు వివరిస్తూ ముందుకు సాగుతున్నారు. మరి ఈసారి ప్రజలు ఎవరికి పట్టం కడతారో అనే దానిపై ఉత్కంఠ నెలకొంది. దాదాపు 10 ఏళ్ల విరామం తర్వాత జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు నిర్వహించాలని సుప్రీంకోర్టు గడువు విధించింది. సెప్టెంబర్ 30 లోపు ఎన్నికలు నిర్వహించాలన్న ఆదేశాలతో ఈసారి జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. 2014లో పీడీపీ, బీజేపీ ప్రభుత్వ ఏర్పాటుకు చేతులు కలిపినప్పటి నుంచి జమ్మూ కాశ్మీర్లో రాజకీయ దృశ్యం మారిపోయింది. 2018లో ప్రభుత్వం పడిపోగా ఎన్నికలు జరగాల్సి ఉంది. జమ్మూ కాశ్మీర్ ఇప్పుడు 2 కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించబడింది. ఇటీవల ఆర్టికల్ 370 రద్దును సుప్రీంకోర్టు సమర్థించడంతో ప్రత్యేక హోదా కూడా తొలగిపోయింది. అయితే ఇది ఎన్నికల్లో తమకు కలిసి వస్తుందని, ఉగ్రవాద సంబంధిత ఘటనలు అక్కడ తగ్గుముఖం పడతాయని బీజేపీ భావిస్తోంది. మరోవైపు ఎస్సీ, పీడీపీ, కాంగ్రెస్ నేతృత్వంలోని ప్రతిపక్షాలు ఆగస్టు 2019లో రద్దు ప్రకటించి 5 ఏళ్లు గడిచినప్పటికీ జమ్మూ కాశ్మీర్లో ప్రజాస్వామ్య ప్రక్రియను పునరుద్ధరించడంలో బీజేపీ విఫలమైందని ఆరోపించాయి. దీంతో జమ్మూ కాశ్మీర్లో ఎన్నికల నిర్వహణపైన సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. అయితే ఇప్పటికే కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అక్కడ ఎన్నికలు నిర్వహించేందుకు కసరత్తు మొదలుపెట్టినట్టు తెలుస్తోంది.
ఈ ఏడాదిలోనే సార్వత్రిక ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో అన్ని పార్టీలు ఎన్నికలే లక్ష్యంగా పావులు కదుపుతున్నాయి. రానున్న సార్వత్రిక సమరంలో సత్తా చాటి అధికారంలోకి రావడమే ధ్యేయంగా వ్యూహాలు రచిస్తూ ముందుకు సాగుతున్నాయి.